హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఇవాళ మనం తెలుసుకుందాం 24 hours manifestation technique. So చాలామందికి ఇంకా అంటే డౌట్, నిజంగా Law of Attraction పనిచేస్తుందా, Manifestation పనిచేస్తుందా, అసలు ఇది నిజమేనా అనేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారండి. కొంతమంది అయితే ఆల్రెడీ మేనిఫెస్టేషన్లో ఉంటారు, ఒక 1 year 6 years నుంచి Law of Attraction, ఈ టెక్నిక్స్, ఈ వైబ్రేషన్స్ ఇవన్నీ చేస్తున్నారు. బట్ స్టిల్ వాళ్ళకు మేనిఫెస్టేషన్స్ నిజం అవ్వట్లేదు. ఎప్పుడైనా మీరు కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారా? అలాంటిది మీరు ఫేస్ చేస్తున్నారా? అరే నేను ప్రాక్టీస్ చేస్తున్నా కానీ నాకు ఎందుకు రిజల్ట్ రావట్లేదు, పక్కన వాళ్ళకు వస్తుంది నాకు ఎందుకు రావట్లేదు? చాలా సింపుల్ అండి. మనకి ఎక్కడో తెలియని ఒక రెసిస్టెన్స్ అనేది ఉంటుంది, అంటే మొండితనం అని అంటాం మనం. ఎప్పుడు కూడా చిన్నపిల్లలకి ఇది చెయ్యొద్దు, అది తినొద్దు అని మనం ఎప్పుడైతే అంటామో వాళ్ళ మైండ్ ఏం చెప్తుందండి? ఏదైతే చెయ్యొద్దు అంటామో అదే చేస్తారు. Not only చిన్నపిల్లలు, ప్రతి ఒక్క హ్యూమన్ మైండ్, హ్యూమన్ సైకాలజీ ఇలానే ఉంటుంది. మనకి ఏదైతే వద్దు అంటామో దాన్ని ఎక్కువగా చేస్తామండి. మేనిఫెస్టేషన్లో కూడా మీరు చేస్తున్న మిస్టేక్ కూడా ఇదే. అంటే మీరు ఒకటి మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారు, కానీ మీ బ్యాక్ ఆఫ్ the mind మీకు ఒక మంకీ మైండ్ అనేది ఉంటుందండి. ఆ మైండ్ ఏం చేస్తుందంటే, ఇది నిజంగా పాసిబులా, ఇది సాధ్యమా, నేను చెయ్యగలనా, నాకు వస్తుందా, ఈ క్వశ్చన్ మార్క్ పెట్టేసుకుంటారు. ఈ క్వశ్చన్ మార్క్ అనే దాన్నే మన లా ఆఫ్ అట్రాక్షన్లో లో వైబ్రేషన్స్ అంటారు, లిమిటింగ్ బిలీఫ్స్ అంటారు, డిసెంపవరింగ్ కోట్స్ అంటారు, రకరకాల పేర్లు వాడతారు. తాత్పర్యం ఏంటి? మిమ్మల్ని మీరు డౌట్ పడుతున్నట్టు. సో Law of Attraction అంటే ఏంటండి? Like attracts like. మీరు ఏదైతే ఇస్తారో అదే ఎనర్జీ మీరు అట్రాక్ట్ చేస్తారు. అంటే మనము సంతోషం ఇస్తున్నామంటే 100 రెట్ల రూపంలో తిరిగి సంతోషం వస్తుంది. డౌట్ పడుతున్నామంటే 100 రెట్ల రూపంలో డౌటే వస్తుంది. రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్, నేను నాకు జరిగిన ఎగ్జాంపులే చెప్తాను. ఇంత Law of Attraction ప్రాక్టీస్ చేస్తున్నా అప్పుడప్పుడు మంకీ మైండ్ అనేది వస్తూ ఉంటుంది, అది చాలా సహజం. బట్ దాన్ని ఇమీడియట్గా మనం కంట్రోల్ చేసుకోవాలి. సో నాకు జరిగింది, నేను ఒక మాస్టర్ క్లాస్ కండక్ట్ చేస్తూ ఉన్నాను, కానీ నాకు తెలియకుండా నా మైండ్ ఏం చెప్తుందంటే జూమ్లో టెక్నికాలిటీ ఇష్యూస్ వస్తుందేమో డౌట్. సో ఆ డౌట్తోనే నేను ఆ క్లాస్ అనేది స్టార్ట్ చేశాను. ఆ క్లాస్ కూడా నిజంగానే జూమ్ ప్రాబ్లం వచ్చిందండి. సో మనం ఏదైతే చెప్తామో యూనివర్స్కి, యూనివర్స్ అదే అక్షరాల మనకు చేసేస్తుంది. సో మనం ఇమీడియట్గా వెంటనే మనము ఇది నాకు అవుతుంది, నేను ఇలా చేస్తాను అనే క్లారిటీ అనేది రావాలి. ఏదైనా మేనిఫెస్ట్ చేస్తున్నారు అంటే దాన్ని 100% నమ్మండి, బిలీవ్ చేయండి, యూనివర్స్కి సరెండర్ చేయండి, అంకిత భావంతో సరెండర్ చేయండి. చూడండి, 100 రెట్ల రూపంలో మీరు ఊహించని రిజల్ట్స్ని మీరు మేనిఫెస్ట్ చేయగలుగుతారు. నన్ను చాలామంది నా లైఫ్ కోచెస్, నేను లైఫ్ కోచింగ్ సర్టిఫికేషన్ చేసినప్పుడు నాతో పాటు లైఫ్ కోచెస్ నన్ను అందరు కూడా Manifestation క్వీన్ అని పిలుస్తారండి. అంతమంది ఉండగా నన్ను మాత్రమే Manifestation క్వీన్ అని ఎందుకు పిలుస్తారు?
అది నేను మేనిఫెస్టేషన్స్లో మనం అంత ప్రో అవ్వచ్చు, ఎక్స్పర్ట్ అవ్వచ్చు. ఏది అనుకుంటే ఆ Manifestation మనము అక్షరాల మన కళ్ళ ముందర రియాలిటీకి తెచ్చుకోవచ్చండి. ఇది ఇంపాసిబుల్ అనేది లేనే లేదు మేనిఫెస్టేషన్లో. ఎప్పుడైతే మీ ఎనర్జీ యూనివర్సల్ ఎనర్జీకి మ్యాచ్ అవుతుందో everything is possible, 100% possible అండి. సో మీరు ఇప్పటికీ నాకు రిజల్ట్స్ రాలేదని ఆలోచించే వాళ్ళు ఈ జస్ట్ చిన్న టెక్నిక్ చేయండి. సో ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా మీకు నమ్మకం కలగాలంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళండి. ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ అనుకోండి, మీరు డే 1 ట్రైనీగా వెళ్తారు. అంటే మీకు చిన్న చిన్న లైన్స్ కోడ్స్ ఇస్తారు, అంటే ఒక 3, 4 లేదా 10 లైన్ల కోడ్ ఇస్తారు. కొంచెం మీకు ఎక్స్పీరియన్స్ పెరిగాక ఇంకా పెద్దగా టాస్క్లు ఇస్తారు. అంతేకాని వెళ్ళిన వెంటనే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చేసి మీరు చేసేయండి అని అనరు కదా. Small small steps. Same స్కూల్లో కూడా మనకు ఫస్ట్ ABCDలు నేర్పిస్తారు, ఆ తర్వాత పదాలు నేర్పిస్తారు, ఆ తర్వాత వాక్యాలు నేర్పిస్తారు. ఇక్కడ మీరు మేనిఫెస్టేషన్లో కూడా ఫస్ట్ చిన్న చిన్నవి మీరు మేనిఫెస్ట్ చేయండి, అట్రాక్ట్ చేయండి, నమ్మకం చేయండి. అప్పుడు మీకు యూనివర్స్ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. అత్యంత అద్భుతంగా మీ పెద్ద పెద్ద మేనిఫెస్టేషన్స్ జస్ట్ ఇలా చిటికెలో కూడా మీకు జరుగుతాయండి. దానికి నేను ఖచ్చితంగా మీ తోడు ఉంటాను. ఇలాంటి క్లాసులు, ఇలాంటి సెషన్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఈ 24 hours manifestation technique అంటే ఏంటి? మీరు జస్ట్ ఈ 24 hours ఒకటే, thank you, I'm receiving this, thank you God or thank you universe, I'm receiving. చిన్న చిన్నవండి. I'm receiving 100 rupees today, thank you universe, I'm receiving a phone call from my friend. నేను ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంటున్నాను నా చిన్ననాటి స్నేహితురాలతో, thank you. నా బాస్ ఈరోజు నన్ను రికగ్నైజ్ చేశారు, నా పనిని ఫస్ట్ టైం గుర్తించారు, thank you, thank you, I'm receiving this. చిన్న చిన్నవి, thank you, I'm receiving 100 rupees, thank you, I'm receiving a small gift from అనేసి మీరు జస్ట్ చెప్తూ ఉండండి. చూడండి Law of Attraction ఎంత బాగా పనిచేస్తుందో. ఏదైతే మీరు పదే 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 చెప్తూ ఉంటారో యూనివర్స్కి అదే మీకు ఇష్టమని భావిస్తుంది. యూనివర్స్కి భాష రాదు, యూనివర్స్కి ఇమోషన్ మాత్రమే అర్థమవుతుంది. సో మనం ఏ ఇమోషన్ అయితే ఇస్తామో, నమ్మకం ఇస్తే తిరిగి నమ్మకంగా మీకు యూనివర్స్ అంతే అద్భుతంగా Manifestation చేస్తుంది. సో ఇప్పటి నుంచి మీరు ప్రతిరోజు 24/7, 24 hours, morning 3 times, evening 3 times, night పడుకోనికి ముందండి, లేవగానే I'm going to receive, thank you universe, I'm going to receive a phone call from my friend. ఆ ఫ్రెండ్ పేరేంటో కూడా స్పెసిఫిక్గా చెప్పండి. I'm going to receive a message from my boss, I'm thank you universe, I'm receiving 1000 rupees. Just మీరు 1000 రూపీస్ రిసీవ్ చేసుకుంటాను. ఇలా చిన్న చిన్నవి. ఈరోజు నాకు ఒక చిన్న ఎగ్ బర్గర్ లేదా ఒక పఫ్ తినాలనిపిస్తుంది, I'm receiving today with from అనేసి మీరు మేనిఫెస్ట్ చేసి చూడండి. డెఫినెట్గా మీకు ఇది మీ ఖచ్చితంగా మీరు అట్రాక్ట్ చేస్తారు. ఇలా చిన్న చిన్నవి స్టార్ట్ చేసుకుంటూ వెళ్తే మీకు పెద్ద పెద్దవి కూడా స్టార్ట్ అవుతుంది. వన్స్ మీకు నమ్మకం ఏర్పడ్డాక అప్పుడు మీరు జాబ్ గురించి సేమ్ ఇదే విధంగా మేనిఫెస్ట్ చేయొచ్చు. Thank you universe, thank you God, I'm receiving 50,000 salaried job in a product based company. నాకు విశ్వానికి కృతజ్ఞతలు, నాకు 50,000 జీతం ఉన్న సాలరీడ్ జాబ్ హైదరాబాద్లో ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలో వచ్చినందుకు 2024 సంవత్సరంలో. ఇలా మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. జాబ్ గురించి చేయొచ్చు, బిజినెస్ గురించి చేయొచ్చు, మార్కెటింగ్ గురించి చేయొచ్చు, నా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరగాలని చేయొచ్చు, హెల్త్ గురించి చేయొచ్చు. ఇలా అన్ని ఏరియాస్ ఆఫ్ మీ లైఫ్ గురించి మీరు Manifestation చేయొచ్చు. జస్ట్ మీరు యూనివర్స్కి సరెండర్ చేయండి. I'm receiving, I'm receiving, I'm receiving. మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారని మీరు చెప్పగలిగితే చూడండి, మిరాకిల్స్ అనేటివి చాలా అద్భుతంగా జరుగుతాయి. నేను ఎప్పుడు కూడా నా క్లాస్లో నా స్టూడెంట్స్కి ఎప్పుడు చెప్తుంటానండి, పదే పదే ఏదైతే చెప్తామో మనం అదే అట్రాక్ట్ చేస్తాం కదా. సో ప్రతిరోజు మీరు అనుకుంటున్న మిరాకిల్స్, మిరాకిల్స్, మిరాకిల్స్ అనండి, మీకు మిరాకిల్సే ఇస్తుంది యూనివర్స్. రోజుకొక ఎక్స్పీరియన్స్, రోజుకొక మిరాకిల్ని మీరు సొంతం చేసుకుంటారు. తప్పకుండా మీరు ఈ టెక్నిక్ని ఫాలో చేసి ఎన్నో మిరాకిల్స్ని మీ మిరాకిల్ డైరీలో భద్రపరుచుకుంటారని నమ్ముతున్నాను. మీ sowmya rajesh అండి.